నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా గంగా నేషనల్ పార్టీ కాంగ్రెస్ అభ్యర్థి రంగన్న అశ్వర్థ నారాయణ లక్ష్మీనగర్లో గడప గడపకు వెళుతూ మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే బడుగు బలహీన వర్గాలకు చేనేతకు జీఎస్టీ మినహాయించి ప్రత్యేక హోదా పది సంవత్సరాలకు గ్యారంటీ రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు ఇల్లు లేని వారికి రైతులకు పెట్టుబడి మీద యాభై శాతం లాభంతో మద్దతు ధర అలాగే వృద్ధులకు వితంతువులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వికలాంగులకు ఆరు వేలు జంక్షన్ ఉపాధి కూలీలకు రోజుకు నాలుగు వందల రూపాయల కనీసం కని ఉచిత విద్య నుండి పీజీ వరకు చదివిస్తామని అంతేకాకుండా ఇంకా మరెన్నో పథకాలతో కాంగ్రెస్ పార్టీ తమ అమూల్యమైన ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరారు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ వెంకటరమణ.
ధర్మవరం నియోజకవర్గం ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా ఎమ్మెల్యేగా నిలబడి అశ్వత్థనారాయణ నేను లక్ష్మీనగర్ లక్ష్మీనగర్ అదేవిధంగా ఈరోజు ఇందిరానగర్ చేస్తున్నాము. విపరీతమైన స్పందన ఉంది. కాంగ్రెస్ షర్మిలమ్మ ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ఈ ఎలక్షన్ బా బాగా విపరీతమైన స్పందన ఉంది జనాలలో. అదేవిధంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ప్రతి ఒక్కరు కూడా చేనేతలు ప్రతి ఒక్కరు కూడా మనకి విపరీతమైన మద్దతు తెలుపుతున్నారు. ఎందుకంటే మనం మగం చూడగానే నువ్వు మూడు సార్లు నిలబడ్డావు, నువ్వు ఈ విధంగా మూడోసారి ప్రయత్నం చేయడం చాలా ఇది కష్టపడుతున్నావు అనే ఉద్దేశంతో ఈరోజు ఇవాళ ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలుపుతున్నారు. అదేవిధంగా పథకాలు బాగా ఉన్నాయి. ఎనిమిది వేల ఐదు రూపాయల గృహలక్ష్మి, మహాలక్ష్మి స్కీమ్ అయితేనేమి, ప్రతి ఒక్కరికి చేనేతలకు సంబంధించిన ప్రతి ఒక్క స్కీములు, ఐదు వందల రూపాయల సిలిండర్ గురించి అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా మహిళలు కూడా ఆస్వాదిస్తున్నారు. మంచి మంచి తరుణం, మంచి అవకాశం ఉందని కాంగ్రెస్ పార్టీ గెలుపుకు సాధ్యమని ధర్మవరంలో ధర్మవరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేస్తామని తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మరి ధర్మవరంలో మరి బీసీ అభ్యర్థి ఇండియా కూటమి అభ్యర్థిని స్థానికుడిని మరి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఇవాళ ధర్మవరం ప్రజలు గత ఐదు సంవత్సరాలుగా మనకు జరుగుతున్నటువంటి విధానాలపైన, విషయాలపైన మనం అందరం కూడా ఒక్కసారి గుర్తు చేసుకొని ఈ సార్వత్రిక ఎన్నికల్లో మరి గతంలో ఉన్న ప్రజాప్రతినిధిని ఓడించడానికి మీరందరూ కూడా కృషి చేయాలనేసి మరి కోరుకుంటున్నాం. మరి గతంలో మరి ఈ ప్రాంతం అనేది చేనేత ప్రాంతం, ఈ చేనేత పరిశ్రమ నుండి సిల్క్ సిటీగా మరి ప్రపంచవ్యాప్తంగా మరి పేరు పొందినటువంటి ప్రాంతము. ఈ ప్రాంతంలో మరి కళను మరి ప్రపంచానికి చూపించినటువంటి నేతనులు ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నా, ఈ పరిశ్రమ ఇబ్బందులు పడుతున్నా, ఇక చేనేత కార్మికులు ఇబ్బంది పడుతున్నా, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళు చేసే ఉద్యమాలు నీరుగార్చే పద్ధతిలో వాళ్ళని యొక్క బానిసలుగా చూసే యొక్క ప్రజాప్రతినిధులు మరి కాలం చెల్లింది. దగ్గరలో పదమూడు ఈ నెల పదమూడో తేదీగా ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ హస్తం గుర్తుకు ఓటేసి ఈ యొక్క స్థానికుడైనటువంటి రంగనాథ గారిని గెలిపించాల్సిందిగా ఇండియా కూటమి ఇండియా కూటమి ద్వారా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
అన్న మూడోసారి గుర్తించింది చేనేత
రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలలో ధర్మవరంలో నిలబడుతున్నటువంటి ఇండియా కూటమి, అదేవిధంగా వామపక్ష పార్టీలు సిపిఐ సిపిఎం బలపరుస్తున్నటువంటి అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి రంగన అశ్వత్థ నారాయణ గారికి ఓట్లు వేయాలని చెప్పి కూడా ధర్మవరం పట్టణంలో విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నాం. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తానే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ప్రత్యేక హోదా అనేది మాత్రం మనకు కల్పిస్తే మన రాష్ట్రంలో నిరుద్యోగులు కానీ కార్మికులు కానీ ఎవరికి కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే కనీసం ప్రత్యేక హోదా అంటే ప్రత్యేక హోదాలో మన దేశం నుంచి రావాల్సినటువంటి నిధుల్లో నూటికి పది పర్సెంట్ మాత్రమే మనం కట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. తొంభై పర్సెంట్ సబ్సిడీతో ఉంటుంది. అందుకని చెప్పి దీన్ని ప్రత్యేక హోదా కావాల, ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలా, అదేవిధంగా కేంద్రంలో కూడా ఇండియా కూటమిని బలపరిచి గెలిపించాలని చెప్పి కూడా మేము సిపిఎం పార్టీగా కూడా ఇవాళ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ధర్మవరం పట్టణంలో చేనేత ప్రధానమైనటువంటి అంశము గత పది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది, అదేవిధంగా అంటే వైఎస్ఆర్ పార్టీ కూడా అధికారంలో ఉంది. ఉన్నప్పుడు కూడా ధర్మవరంలో ఉన్నటువంటి కార్మికుల పట్ల చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎందుకంటే కార్మికులకు రుణమాఫీ చేయాలని చెప్పి, అదేవిధంగా రై చేనేత కార్మికులందరికీ కూడా ప్రత్యేక బ్యాంక్ ఏర్పాటు చేయాలని చెప్పి సబ్సిడీతో కూడా ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేయడం జరిగింది. కానీ ఎవ్వరు కూడా అసెంబ్లీలో గతంలో తెలుగుదేశం ప్రభుత్వం కానీ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా అసెంబ్లీలో దీనిపైన చర్చ పెట్టింది లేదు, మాట్లాడింది కూడా లేదు. అందుకని చెప్పి ఇప్పుడు కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తే రైతులు రుణమాఫీ అవుతుంది, రైతులు గిట్టుబాటు ధర కల్పిస్తారు, అదేవిధంగా చట్టబద్ధత కూడా రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తారని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ధర్మవరం పట్టణంలో కూడా ఎక్కడ పోయినా ఏ ప్రాంతానికి పోయినా దళిత గిరిజన వెనుకబడినటువంటి మైనార్టీ అందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఇండియా కూటమిని బలపరుస్తాము, మేమందరం కూడా ఓట్లు వేస్తాము, వాళ్ళకి ప్రత్యక్షంగా కూడా మీ అంటూ కూడా వచ్చి మేము ఓట్లు వేసి మీకు సహకరించి గెలిపిస్తామని కూడా చెప్తున్నారు. ధర్మవరం ప్రజలందరికీ కూడా ఇండియా కూటమి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్.